స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. భరించలేని భారములు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యాన్ని మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఏమైనా ఉండినట్లయితే కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. స్నేహితులారా, మనలో చాలామంది జీవితంలో అనేక భారములు కలిగి విపరీతమైనటువంటి ఒత్తిడికి లోనై కష్టాలలో, కన్నీళ్లలో వారి జీవితము ముందుకు సాగుతూ ఉన్నట్లుగా మనము గమనించవచ్చు. ఈ కారణం అది కాదు కాని కాదండి, ఏదో ఒక కారణాన్ని బట్టి వారు మోయలేనటువంటి భారముల మధ్య వారి జీవితాలు నలిగిపోయేటటువంటివిగా, వారి మోయలేనటువంటి భారముల మధ్య వారి జీవితాలు కృంగి కృషించుచున్నటువంటివిగా మనము గమనించవచ్చు. స్నేహితులారా, చూడండి, సంపాదన చాలా తక్కువగా ఉండింది. కుటుంబ భారాన్ని ఏ రీతిగా మొయ్యాలి, నా పిల్లల భవిష్యత్తును ఏ రీతిగా చక్కదిద్దాలి అని అయోమయానికి లోనైనటువంటి కుటుంబ యజమానులు ఎంతోమంది ఉండినట్లు మనము గమనించవచ్చు. ఈ పోటీ ప్రపంచంలో ఉద్యోగమును ఉద్యోగంలో ఉండేటటువంటి విపరీత ధోరణులను భరించలేక, అలాగని ఆ ఉద్యోగాన్ని వదలలేక, ఎందుకనంటే ఈ ఉద్యోగాన్ని వదిలేస్తే ఆకలితో ఉన్న అలమటిస్తున్న నా కుటుంబ సభ్యులకి ఏ రీతిగా భోజనాన్ని నేను అందించాలని ఇష్టము లేకపోయినా భారం అనిపించిన కన్నీళ్లతో ఆ ఉద్యోగ బాధ్యతలను నిర్వర్తిస్తున్నటువంటి బిడ్డలు.
జీవితంలో ఏ నేరము చేయకపోయినా, ఏ తప్పిదము తమ వలన జరగకపోయినా బయటి వ్యక్తుల నిందలకి, అవమానాలకి లోనయ్యి దుఃఖాన్ని దిగమింగుకొని బయటి ప్రపంచంలోనికి రావడానికి, ముఖాన్ని చూపించడానికి బాధను, కన్నీళ్లను అనుభవించుచున్నటువంటి బిడ్డలు. ఈ రీతిగా ఏదో ఒక కారణాన్ని బట్టి నీ జీవితం కూడా చాలా భారంగా ఉండి ఉండవచ్చు స్నేహితులారా. నీ జీవితంలో, నీ కుటుంబములో కానివ్వండి, ఉద్యోగంలో కానివ్వండి, పోటీ ప్రపంచంలో బ్రతుకు తెరువు కొరకు వెతుకుతున్నటువంటి భారము కానివ్వండి, అప్పుల వలన కానివ్వండి, అనారోగ్యముల వలన కానివ్వండి, శత్రువుల వలన కానివ్వండి, ఏదో ఒక కారణాన్ని బట్టి నీ జీవితం అంతా భారముతో నింపబడి ఉండి నీ జీవితంలో మాధుర్యం లేక, నెమ్మది లేక, అనేక దుఃఖములతో, కన్నీళ్లతో నువ్వు జీవిస్తున్నటువంటి వాడవుగా ఉండవచ్చు. ఈ సందర్భంలో ఈ ఏబది ఐదవ కీర్తన దావీదునకు ఆపాదించినట్లు మనము గమనిస్తామండి. దావీదు జీవితంలో కూడా విపరీతమైనటువంటి భారములను ఆయన సహించినటువంటి వాడుగా, భరించినటువంటి వాడుగా ఉన్నాడు. ఎంతోమంది శత్రువులు ఆయనను గాయపరచాలని, దాడి చేయాలని, చంపివేయాలని, ఆయన అవకాశములను దూరం చేయాలని ప్రయత్నించినటువంటి వారుగా ఉన్నారు. ఆయన నమ్మి ఏ వ్యక్తిని రాజుగా చూసి అతని రాజరిక వ్యవస్థ కొరకు, కుటుంబం కొరకు రాత్రి పగళ్ళు తన ప్రాణాలను తెగించి పోరాటం చేసినాడో ఆ సౌలే, ఆ సౌలు యొక్క కుటుంబమే ఆయన ప్రాణాలను తీయాలని యోచించినటువంటి, అపార్థము చేసుకున్నటువంటి పరిస్థితులు, సమస్యలు, కుటుంబము వలన అతనికి కలిగినటువంటి సవాళ్ళు, ఒంటరితనము, ఆకలి, దప్పిక, తిరస్కారము, దాడులు, ఇలా ఎన్నో భారములను దావీదు గారి జీవితంలో మనము గమనించవచ్చు స్నేహితులారా. చూడండి, ఇలాంటి భారముల మధ్య ఆయనను ఓడించాలన్నవారు, చంపాలన్నవారు, నేరములు మోపాలన్నవారు, పగలతో రగిలిపోయిన వారు, కక్షలను పూనినటువంటి వారు, ఇవన్నీ పరిస్థితుల మధ్య ఆయన నోటి వెనుక ఆయన హృదయంలో నింపబడినటువంటి ఆదరణకరమైనటువంటి మాట, ఆయన విశ్వాసాన్ని వెల్లడి చేస్తూ ఉన్నటువంటి మాట ఈ భాగంలో, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. నాకు శత్రువులు ఉన్నారని దేవుని మీద ఆయన భారం వేసినప్పుడు, నా ప్రాణాలు తీయ చూస్తున్నారని దేవుని మీద ఆయన భారం వేసినప్పుడు, అయ్యా నన్ను తిరస్కరించారయ్యా, వెళ్ళగొట్టారయ్యా, పది మందిలో ఉండకుండా నన్ను తొలగించారయ్యా, నా కుటుంబంలో చాలా సమస్యలు ఉన్నవయ్యా, నా జీవితము నవ్వుల పాలైందయ్యా, నేను తల దాక్కో తల దాచుకోవడానికి పట్టణాన్ని విడిచి అడవుల మధ్య తిరుగుతూ ఉన్నానయ్యా, నా స్నేహము, నా చెలిమి, నా కుటుంబము, నా భోగభాగ్యాలు, నాకున్న సౌకర్యాలన్నీ దూరమై ఆకలి దప్పికలతో మిగిలిపోయానయ్యా, ఎవ్వరు దిక్కు లేకుండా ఒంటరి వాడనిగా మిగిలిపోనపోయానయ్యా అని ఆయన భారాన్ని దేవుని మీద వేసినప్పుడు, స్నేహితులారా, ఆ శత్రువుల యొక్క చేతిలో నుండి, పగవారి యొక్క ఉపాయముల నుండి, దాడి చేసేటటువంటి వారి యొక్క వెపన్స్, ఆయుధముల నుండి, ఒంటరితనంలో అడవులు గుట్టల మధ్య తిరుగుతున్నటువంటి వేళ ఆ భయము చింత నుండి దేవుడే ఆయనను విడిపించి ఆదుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఈరోజు నీ హృదయాన్ని ఏ భారము కృంగదీస్తా ఉందో, నీ జీవితంలో ఏ భారము నీకు కన్నీళ్లను, వేదనను, భయాన్ని కలగజేస్తూ ఉందో, ఒక పర్యాయము ప్రభువునకు అప్పగించుకొని, అయ్యా ఈ ఫలాని భారము నన్ను కృంగదీస్తా ఉందయ్యా, ఈ ఫలాని భారము వలన నా జీవితము నలిగిపోతా ఉందయ్యా అని ఆయనను నువ్వు అంగీకరించినట్లయితే, ఆయనకు అప్పగించినట్లయితే ఆయన నిన్ను కూడా ఖచ్చితంగా ఆదుకుంటాడని జ్ఞాపకం చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. మహోన్నతుడవు, జీవాధిపతివి, ఉన్నతమైన శక్తి సామర్థ్యములను, జ్ఞానాన్ని, మహిమను కలిగినటువంటి ప్రభుడవయ్యా, మా జీవితములు భారములతో నింపబడినటువంటి వేళ ఆ భారముల నుండి తప్పించడానికి కార్యములను జరిగించగలిగిన దేవుడవయ్యా. ఈ దినాన ఏ ఏ బిడ్డలు భారాన్ని అనుభవిస్తూ ఉన్నారో, ఏ ఏ బిడ్డలు తమ భారముల మధ్య నలిగిపోతూ ఉన్నారో, కుటుంబం అని, ఉద్యోగమని, సమాజమని, అవమానాలు, దుఃఖములని, ఒంటరితనమని, ఏ ఏ భారముల మధ్య వారు నలిగిపోతూ ఉన్నారో నువ్వు చూచుచున్నటువంటి దేవుడవయ్యా. అంత మాత్రమే కాదు తండ్రి, వారిని లేవనెత్తగలిగిన శక్తిమంతుడవయ్యా. దీనిలో ఏకీభవించుచు, ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న కుటుంబములను, వ్యక్తులను మీరు జ్ఞాపకం చేసుకునండి అయ్యా. వారి భారములను చూడండి అయ్యా. ఆ భారములను తొలగించి వారికి నెమ్మదిని, సమాధానమును మీ జీవితంలో అనుగ్రహించండి అయ్యా. మీరు గొప్ప కార్యాలు జరిగించే దేవుడవయ్యా. మిమ్మల్ని ఆశ్రయిస్తూ ఉన్నామయ్యా. మీ చేతుల కట్టి బిడ్డల జీవితములను అప్పగిస్తూ ఉన్నామయ్యా. మీ గొప్ప కార్యములను వారి జీవితంలో జరిగించండి అయ్యా. అదే రీతిగా తండ్రి, ఏ బిడ్డలైతే సమస్యలలో, బంధకములలో, పోరాటములలో, అనారోగ్యములలో ఉండి అయ్యా స్వస్థపరచవా, విడిపించవా అని మిమ్మల్ని ఆశ్రయిస్తూ ఉన్నారు, వారి మొరలను ఆలకించండి అయ్యా. ఈ ప్రత్యేకమైన దినాన జన్మదినాన్ని జరిగించుకొనుచున్నటువంటి బిడ్డలు, వివాహ వార్షికోత్సవములను జరిగించుకుంటున్నటువంటి బిడ్డలు, ఆ నూతనమైనటువంటి కార్యములను ప్రారంభిస్తున్నటువంటి వారిని, సుదూర ప్రయాణముల కొరకు సిద్ధపడినటువంటి బిడ్డలను అందరినీ మీ హస్తములలోనికి తీసుకొని ఆదరించుమని, కాపాడుమని, నడిపించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనెల్లరకు తోడయుండి కాపాడునుగాక. ఆమెన్.